Hi friends, కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేసిన వాళ్ళకి నేను చెప్పబోయేది చాలా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అండి. నేను యూట్యూబ్ స్టార్ట్ చేసి 3 మంత్స్ కంప్లీట్ అయింది. నేను ఏం చెప్పబోతున్నానంటే 1K subscribers in 100 days నాకు సాధ్యమైంది. అది నాకు ఏ విధంగా సాధ్యమైంది, నేను ఎలా సంపాదించుకున్న 1000 మంది సబ్స్క్రైబర్లను 100 రోజుల్లో అనేది మీకు జెన్యున్గా నేను చెప్పబోతున్నానండి. అందరిలాగా ఒక్క రోజులో 1K సబ్స్క్రైబర్లు, 1 డేలో 4000 అవర్స్ అని చెప్తారండి. అవన్నీ అట్టి ముచ్చట్లు, ఫేక్ ముచ్చట్లు అండి. అవి నేను కూడా చూసా. మనకు తెలియదు కదా, మనం ఏదో కొత్తగా స్టార్ట్ చేసినప్పుడు మనకి ఎలా ఉంటుంది, మనం ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటాం. చాలామంది మన అలాంటి థంబ్నైల్స్ పెట్టి మోసం చేస్తుంటారు. నేను అలా కొన్ని వీడియోలు చూసి టైం వేస్ట్ చేసుకున్నా. సో అలా నేను పడ్డ బాధ ఎవరు పడకూడదు. నా వల్ల కొంతమంది కొత్త యూట్యూబర్లకు యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ వెళ్ళాలనే ఉద్దేశంతో చెప్పాలనుకున్నాను. కానీ నేను అప్పుడు చెప్పలేను, ఎందుకంటే అప్పుడు నాకు 1000 సబ్స్క్రైబర్లు లేనప్పుడు నేను చెప్తే నా మీద కమెంట్స్ వేస్తారండి. సో నేను 1K subscribers అయ్యాక నేను ఈ ఇన్ఫర్మేషన్ని నోట్బుక్లో రాసుకొని మరి మీకు యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ నేను చెప్పబోతున్నాను. ఎక్కడ ల్యాక్ చేయను, వీడియో ఫుల్గా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి, మీకు ఖచ్చితంగా యూజ్ అవుతుంది. ఎవరైనా మోటివేషనల్గా ఉంటుంది ఇది. మీరు ఎవరైనా డల్ అయినా, మీకు సబ్స్క్రైబర్లు వస్తలేరని బాధ ఉన్నా, ఏం చేయాలి, ఏం చేస్తే మీకు సబ్స్క్రైబర్లు పెరుగుతారు, నేనేం చేశా, నేనేం చేస్తే నాకు ఏం జరిగింది, నేను కూడా అంటే నేను అప్స్ అండ్ డౌన్స్ ఉన్నాయి, నేను లో మూమెంట్స్ ఉన్నాయి, నాకు హై మూమెంట్స్ కూడా ఉన్నాయి. నేను అవన్నీ మీకు చెప్తాను, మీరు చూడండి. నేను అందులో ఫేక్ గాళ్ళ గురించి కూడా చెప్తాను, మంచి వాళ్ళ గురించి కూడా చెప్తాను, అన్నీ మీకు ఈ వీడియోలో చెప్తాను. ఫస్ట్ నా యూట్యూబ్ జర్నీ ఎలా స్టార్ట్ అయింది అనేది నేను చెప్తున్నాను. ఇది నా జెన్యూన్ స్టోరీ అండి. కావాలంటే మీకు తెలుస్తుంది నేను చెప్తున్నప్పుడు. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. నేను సెప్టెంబర్లో నా యూట్యూబ్ని స్టార్ట్ చేశాను. అంటే నాకు యూట్యూబ్ ఉంది, కానీ నేను వీడియోస్ ఏం పెట్టలేదు. నార్మల్గా 2014 నుంచే నాకు యూట్యూబ్ ఉంది. నేను ఈ ఇయర్ 2025 సెప్టెంబర్లో చేశాను. నేను అసలు యూట్యూబ్ పెట్టాలని అనుకోలేదండి. నేను ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చేసేవాడిని అండి. కావాల్సితే చూడొచ్చు మీరు, ప్రతాప్ కొల్లూరు అని ఉంటుంది నా ఇన్స్టాగ్రాము. నేను రీల్స్ చేసుకునేవాడిని. నా 10th anniversary అప్పుడు మా మిస్సెస్తోని ఏదైనా గుర్తుండాలని నేను ఒకటి తండేల్ మూవీ నుంచి ఒకటి ఇన్స్టాలో రీల్ చేశానండి. ఆ రీల్ బాగా వచ్చింది, దానివల్ల నన్ను అందరూ మెచ్చుకున్నారు. అట్లా నేను చిన్న చిన్నగా ఇన్స్టాలో రీల్స్ చేయడం స్టార్ట్ చేశాను. నాకు అన్న రామదాస్లో 2 రీల్స్ చేశాను. అట్లాగే బాలకృష్ణది మాతృదేవోభవ అనేది ఒక రీల్ చేశాను. నాకు మంచి అప్రిషియేషన్స్ వచ్చాయి రీల్స్ చేస్తున్నప్పుడు. అదే టైంలో నాకు అన్నమయ్య అనే అంతర్యామి అనే సాంగ్ ఫుల్గా వేయాలని ఉండే అండి. దానికి మా ఫ్రెండ్స్ అందరు సహకరించారు. వాళ్ళ గురించి నేను లాస్ట్లో చెప్తాను. నేను ఆ వీడియో చేశాను 7 మినిట్స్, అంటే కొంచెము ముందు స్టోరీని ప్లస్ సాంగ్ని కలిపి చేసాం. 7 మినిట్స్ వచ్చింది, వన్ డేలో చేసాం. ఇక్కడే గోదావరిఖనిలో జనగాం టెంపుల్లో చేసాం. వీడియో చాలా బాగా వచ్చింది, ఎడిట్ చేసాము. అయితే నేను ఇన్స్టాలో పెట్టాలనుకున్నా, అసలు నాకు యూట్యూబ్ పెట్టాలి, యూట్యూబ్లో వేయాలనే ఉద్దేశం లేదు. నాకు యూట్యూబ్ గురించి అప్పటి వరకు ఏం తెలియదు. నేను ఇన్స్టాలో పెడదామని అనుకున్నానండి. ఇన్స్టాల్ ఎందుకో ఆ రోజు అప్లోడ్ అవ్వలేదు, సమ్ టెక్నికల్ రీజన్స్ ఏదో నాకు తెలియదు. అది 3 మినిట్స్ కంటే ఎక్కువ ఉంటే తీసుకొని అన్నది సమ్ అది అవ్వట్లేదు. ఆ టైంలో నేను సింగరేణి ఎంప్లాయ్ అండి. మా ఓవర్మెన్, హెడ్ ఓవర్మెన్ సత్యనారాయణ సార్ గారి చేతుల మీదుగా ఆ సాంగ్ రిలీజ్ చేయాలనుకున్నాను. సార్ భక్తుడు, మంచి దేవుళ్ళకి, అది దేవుళ్ళ సాంగ్ అంటే అనుకున్నాను. ఎలాగైనా సార్తో రిలీజ్ చేయాలి కాబట్టి ఇన్స్టాల్ అవ్వట్లేదు. ఏం చేద్దాం ఏం చేద్దాం అనుకుంటే యూట్యూబ్లో రిలీజ్ చేద్దామని ఐడియా వచ్చింది. యూట్యూబ్లో రిలీజ్ చేశానండి. నేను నార్మల్గా రిలీజ్ చేశాను, అది నేను చూసుకోవడానికి నాకు గుర్తుగా అనుకున్నా పడుకున్నా. తెల్లారు లేచేసరికి ఆ వీడియో 1K వెళ్ళిందండి. దానికి దరిదాపు లైకులు, చాలా లైక్స్ వచ్చాయి. నేను వన్ డే తర్వాత నేను చూస్తే నా యూట్యూబ్లో అప్పటి వరకు 0 సబ్స్క్రైబర్. అందుకంటే నేను పెట్టాలని ఏం పెట్టలేదు, నా దాంట్లో అప్పటికి వీడియోలు ఏం లేవు. నార్మల్గా ఎప్పుడేదో నా ఒక డ్యాన్స్ వీడియో గుర్తుగా అలా పెట్టుకున్నట్టున్నా. ఈ అన్నమయ్య కావాలంటే మీరు చూడొచ్చు నా వీడియోస్లోకి వెళ్ళి. అన్నమయ్య వీడియో ద్వారా నాకు వన్ డేలో 120 సబ్స్క్రైబర్. అసలు నేను ఎవరిని అడగలేదు, ఏం చేయలేదు. 120 మంది సబ్స్క్రైబర్లు వచ్చారు, నాకు లైక్లు వచ్చాయి, కామెంట్స్ వచ్చాయి, చాలా అప్రిషియేషన్స్ వచ్చాయి బయట. నాకు అదంతా చూశాక ఏమనిపించింది అంటే, మరి నేను ఎందుకు యూట్యూబ్ స్టార్ట్ చేయొద్దు? సో నేను యూట్యూబ్ స్టార్ట్ చేయాలనుకున్నాను, యూట్యూబ్ స్టార్ట్ చేశాను. యూట్యూబ్ స్టార్ట్ చేయాలనే కోరిక నాకు అప్పుడు పుట్టింది. అంటే నాకు వెంకటేశ్వర స్వామికి సంబంధించి అన్నమయ్య సినిమాలో సాంగ్ చేసినప్పుడు ఆ దేవుని అనుగ్రహంతోనే నేను యూట్యూబ్ స్టార్ట్ చేసినట్టు నాకు అనిపించిందండి. నేను అది జనగాం శివాలయం టెంపుల్లో షూట్ చేశాను, ఆ శివుని అనుగ్రహంతో కూడా చేశాను అనిపించింది. సో దేవుళ్ళు తోని నేను స్టార్ట్ చేశానన్న భావం కలిగిందంటే నేను టెంపుల్స్ చూపించాలనుకుని ఫిక్స్ అయ్యానండి. నేను టెంపుల్స్ చూపెడదాం, మధ్య మధ్యలో మనకు నచ్చిన రీల్స్ చేద్దాం, సరే ఏదో రకంగా ముందుకెళ్ళిపోవచ్చు అని అనుకొని నేను అపీల్ చేయడం స్టార్ట్ చేశాను. నా అన్నమయ్య వీడియోని అందరికి పంపడం, ప్లీజ్ సబ్స్క్రైబ్ అని చెప్పడం వల్ల 6 డేస్లో నాకు 200 సబ్స్క్రైబర్స్ వచ్చారు, 100 లైక్స్ వచ్చాయి, 100కి ఎక్కువ లైక్స్ వచ్చాయి. నాకు కామెంట్స్ కూడా చాలా వస్తున్నాయి. కలిసిన వాళ్ళందరూ చెప్తున్నారు బాగా చేసావు, అద్భుతంగా చేసావని. అందులో మా ఫ్రెండ్ దేవుని వేషం వేశాడండి నా కోసం కేవలం, సతీష్ అని, అరిగల సతీష్ గౌడ్ ఇందారంలో ఉంటాడు, చాలా అద్భుతంగా చేశాడు. దానికి టీం పనిచేసింది, కెమెరామ్యాన్ సంతోష్, హరికృష్ణ మేకప్ మ్యాన్, మాకు అక్కడ ఉండి గైడ్గా చేసింది వికాస్, కోడి వికాస్, మా ఫ్రెండ్ అరపల్లి హరీష్ అక్కడికి వచ్చి మా అందరినీ కోఆర్డినేట్ చేశారు వీళ్ళు. మేము అందరం బాగా చక్కగా వీడియో చేసాం. ఆ వీడియో గురించి నేను తర్వాత చెప్తాను. వీళ్ళందరూ సపోర్ట్తో నేను ఆ వీడియో తీశాను. నాకు వీళ్ళు యూట్యూబ్లో కూడా సపోర్ట్ చేశారు ఆ వీడియోని షేర్ చేయడం. నాకు ఇలా నేను ఈ అన్నమయ్య వీడియోని పెడుతూ నాకు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అని స్టార్ట్ చేశానండి. చేయడంతో నాకు 6 డేస్లో 200 సబ్స్క్రైబర్స్ వచ్చారు. 6 డేస్లో.
వన్ డేలో 120 నేను అడగడంతో, ఆ వీడియో చూడడంతో 6 డేస్లో 200 అయ్యారు. నేను నా యూట్యూబ్లో కూడా చేశాను, మీరు కావాలంటే వెళ్ళి చూసుకోవచ్చు, షార్ట్లో ఉంటుంది. 6 డేస్లో 200 సబ్స్క్రైబర్స్ వచ్చారని నేను నా హ్యాపీనెస్ను నేను చేసి అదే రోజు నేను shorts లో పెట్టడం జరిగింది ఆ వీడియోను. తర్వాత నాకు రెట్టింపు ఉత్సాహం వచ్చింది. సరే అని చిన్న చిన్నగా నేను ఇక్కడ జనగాం టెంపుల్లో నాకు ఈ సాంగ్ చేసినప్పుడు కలిగింది కాబట్టి అదే జనగాం టెంపుల్ నేను చూపించాలనుకున్నాను. వెళ్ళి జనగాం టెంపుల్ని చూపించాను. చిన్నగా నా యూట్యూబ్ జర్నీ స్టార్ట్ అయింది. వీడియోలు తీస్తున్నాను, shorts తీస్తున్నాను, పెడుతున్నాను. నాకు సబ్స్క్రైబర్లు చిన్న చిన్నగా వస్తున్నారు. నేను కూడా కొంతమందిని తెలిసిన వాళ్ళని అపీల్ చేశాను, నాకు సబ్స్క్రైబ్ చేయండి అని. కొంతమంది రిలేటివ్స్ కావచ్చు, కొంతమంది ఫ్రెండ్స్ దగ్గర కూడా నేను అడిగి సబ్స్క్రైబ్ చేయించుకున్నాను. అలా నాకు 300 సబ్స్క్రైబర్లు దాటారు 1 మంత్లో. తర్వాత 300 దాటినాక చిన్న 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 రీల్స్ చేస్తున్నాను, కొంచెం కొంచెంగా వెళ్తున్నాయి. 350 అయ్యలు. తర్వాత అసలు ముందుకు వెళ్ళట్లేదు. నేను ఏం కంటెంట్ చేయాలో నాకు అర్థం కావట్లేదు. టెంపుల్స్, నేను సింగరేణి ఎంప్లాయ్ అండి. 7 to 3 o'clock వరకు డ్యూటీ చేస్తాను. డ్యూటీ చేసి వచ్చిన తర్వాత నేను ఏమైనా చేయాలంటే చేయాలి. నాకు సండేనే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా దొరుకుతుంది. మిగిలిన రోజుల్లో నాకు మహా అయితే ఈవినింగ్ 4 తర్వాత టైం దొరుకుతుంది. నాకు మ్యారేజ్ అయింది, ఇద్దరు చిన్న పిల్లలు, వాళ్ళని చూసుకోవాలి, ఇంటి పనులు చూసుకోవాలి. ఎలా అసలు నేను ముందుకు వెళ్ళగలుగుతాను? 350 సబ్స్క్రైబర్ల దగ్గర ఆగిపోయింది. నాకు ఏ కంటెంట్ కావాలని నాకు లో మూమెంట్ అండి. నాకు స్టార్టింగ్ మంచి హై మూమెంట్ ఉండే, ఈ 350 తర్వాత లో మూమెంట్కి వచ్చింది. ఇప్పుడు ఏం చేయాలి, ఏం చేయాలి, ఊకే దేవుళ్ళే పెడితే కూడా ఏమన్నా అనుకుంటారా అని చెప్పేసి ఉద్దేశంతో నేను ఏం చేశానంటే ఫ్రెండ్స్తో కలిసి బ్రిడ్జ్ మీద కొన్ని సాంగ్స్కి చేశానండి. రీల్స్ చేశాను, 2-3 రీల్స్ చేశాను బ్రిడ్జ్ దగ్గర, మా గోదావరి బ్రిడ్జ్ దగ్గర. నైట్ టైంలో చేసా, మార్నింగ్ టైంలో మా ఫ్రెండ్స్తో చేసా, మా ఫ్రెండ్స్ సహకారంతో. ఆ వీటితోని మళ్ళీ కొంచెం సబ్స్క్రైబర్లు పెరగడం స్టార్ట్ చేశారు. 400 దాటింది. అయినా కానీ స్లోగా వెళ్తున్నారు. నేను చిన్న చిన్నగా రాముని గుండాలు తీశాను, ఇక్కడ shorts తీసి పెడుతున్నాను, అంతగా రావట్లేదు. నాకు ఎక్కడో తెలియని భయం స్టార్ట్ అయింది. నేను ఏం చేయగలను, నాకున్న టైంలో నేను చేయగలుగుతున్నా, మరి నేను ఇవంతా టైం స్పెండ్ చేస్తున్నాను. నాకు నేను ఇంకొకటి చెప్పాలంటే, నేను ఈ యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు నా దగ్గర నార్మల్ సెల్ ఉండేనండి. 9000 పెట్టి నేను ఒప్పో సెల్ కొన్నాను అప్పుడు ఎప్పుడో ఒక 2021లో. ఆ సెల్లులో నాకు వీడియోలు చేయడానికి కూడా రాదండి. పాపం మా ఫ్రెండ్స్ సెల్స్ అడిగి మా ఫ్రెండ్ సెల్లో వీడియో చేశాను. కావాలంటే మీకు ఎవరైనా నా దగ్గర వాళ్ళు ఉంటే మీకు చెప్తారు, మీకు తెలిసిన వాళ్ళు ఉన్నా. మా ఫ్రెండ్ సెల్తోనే నేను దసరా వరకు కూడా, నేను సెప్టెంబర్లో స్టార్ట్ చేశాను, అక్టోబర్ వరకు కూడా నేను మా ఫ్రెండ్ వాళ్ళ సెల్లోనే చేసుకుంటా. నాకు ఎడిటింగ్ కూడా సరిగ్గా తెలియదు. మా ఫ్రెండ్ సంతోష్ ఎడిటింగ్ చేసి ఇచ్చేవాడు. చిన్న చిన్న నేను కూడా అక్కడక్కడ ఎడిటింగ్ చేసుకున్నాను నా మామూలు సెల్లోనే. నేను మాకు డబ్బులు పడ్డాయి దసరా అప్పుడు, మాకు అడ్వాన్స్లో పడ్డప్పుడు మా ఫ్రెండ్ నా ఎంబడి పడి కొను, నువ్వు మంచి ఫోన్ కొను అంటే, నేను ఈ వీడియోలు చేస్తున్నప్పుడు ఏమని నాకు సజెషన్స్ వచ్చాయి గుర్తుపెట్టుకోండి. కంపల్సరీ మనం వీడియోస్ చేసేటప్పుడు ఎవరైతే నెగిటివ్ ఫీడ్బ్యాక్ ఇస్తారో అదే తీసుకోవాలి. ఆ నెగిటివ్ ఫీడ్బ్యాక్ వల్ల మీరు డల్ అస్సలు కాదు, పాజిటివ్ తీసుకొని ఉత్సాహపడాలి, ఉత్సాహంతో ముందుకెళ్ళాలి. నెగిటివ్ ఫీడ్బ్యాక్ తీసుకున్నప్పుడు మాత్రం దాని నుండి మనము నేర్చుకోవాలి. వాళ్ళు మన మంచిగా చెప్తారు, మనం వాళ్ళని ఏంది వీడు ఇట్లా అంటాడు అస్సలు అనుకోవద్దు. నాకు చాలామంది నువ్వు బాగా మాట్లాడుతున్నావు, బాగా చెప్తున్నావు, కానీ నీ వీడియోలో క్వాలిటీ తగ్గింది, ఒక మంచి ఫోన్ కొను, ఒక మంచి కెమెరా కొను అని చెప్పారండి. నేను ఓకే వీళ్ళు ఇంత అని చెప్తున్నారంటే నేను ఒక S24 Samsung phone కొని తర్వాత వీడియోలు స్టార్ట్ చేశాను. నా రీచ్ పెరిగింది, నా క్వాలిటీ పెరగడం వల్ల నేను 4Kలో అన్ని 4Kలో షూట్ చేస్తాను, 4Kలో అప్లోడ్ చేస్తాను. అందుకే నా థంబ్నైల్స్ కూడా 4K అని పెడతాను, మీరు చూడొచ్చు. నా వీడియో క్వాలిటీ ఎప్పుడైతే పెరిగిందో నాకు సబ్స్క్రైబర్లు పెరగడం స్టార్ట్ అయ్యారు, ఒక్కటండి. ప్లస్ నేను ఇప్పుడు చెప్తానండి, నా దగ్గర 400 సబ్స్క్రైబర్లు వచ్చారు, ఫోన్ లేదు. 400 సబ్స్క్రైబర్ నేను డల్ మూమెంట్లో ఉన్నప్పుడు నాకు సుందిల్ల లక్ష్మీనరసింహస్వామి టెంపుల్కి మేము ఒక షార్ట్ చేసాం, నేను మా ఫ్రెండ్. ఆ షార్ట్ ఒక 1 వీక్లో 30K దాటి వెళ్ళిందండి. అందులో నాకు 78 మంది సబ్స్క్రైబర్లు రావడంతో నేను 500 సబ్స్క్రైబర్లు రీచ్ అయ్యాను. నా ఫస్ట్ గోల్ నేను 500 సబ్స్క్రైబర్లు పెట్టుకున్నా. ఆ వీడియోతో 500 సబ్స్క్రైబర్లు వచ్చారు. నాకు కొంచెం ఆశ కలిగింది, ఏమనంటే ఆహా ఓకే మనకి ఇలాంటి వీడియో ఏదన్నా ఒకటి తగిలితే సబ్స్క్రైబర్లు వస్తారు, మనం అడగాల్సిన పని లేదు. ఇక నేను అక్కడి నుంచి అడగడం ఆపేసానండి, అప్పీల్ చేయడం ఆపేసా 500 సబ్స్క్రైబర్లు వచ్చేదాకా. కానీ స్టార్టింగ్లో మనం అప్పీల్ చేసుకోవాలండి కొంచెం ఎంతైనా. ఇప్పుడు రాజమౌళి లాంటి డైరెక్టర్ అయినా సినిమా తీస్తే నా సినిమా చూడండి అంటాడు, ఎన్ని వందల కోట్లు పెట్టినా. మనం అడగడంలో తప్పులేదు, అసలు అడగకుండా ఉండకండి, ఖచ్చితంగా అడగాలి. కానీ కొంతవరకు అడగండి, తర్వాత అవసరం లేదు, మీకు వస్తుంటారు మీ పర్ఫార్మెన్స్ మీ యొక్క వీడియోస్ని బట్టి. నాకు 500 సబ్స్క్రైబర్లు సుందిల్ల వీడియోతో నచ్చిన తర్వాత నాకు అదే టైంలో డబ్బులు వచ్చాయండి. అంటే డబ్బులు అంటే నాకు యూట్యూబ్లో కాదు, నేను సింగరేణి ఎంప్లాయ్. నాకు డబ్బులు వస్తే నేను దివాళీ అడ్వాన్స్ వస్తే 40,000 పెట్టి నేను ఫోన్ కొనుక్కున్నానండి. ఒక 2,000 డిస్కౌంట్ వచ్చింది. ఆ 2,000 డిస్కౌంట్లో ఏం చేసిందంటే ఒక గింబుల్ తీసుకున్నా, మా నార్మల్ 200, మైకులు తీసుకున్నా 2 మైకులు 500 పెట్టి ఇక అప్పుడు స్టార్ట్ చేశానండి మంచి క్లారిటీ వీడియోలు తీయడము. అదే టైంలో మేము జాతరలకు వెళ్ళాల్సి ఉండే. కంటెంట్ కోసం నేను ఎతకలేదండి, నా ప్రయాణంలోనే నాకు కంటెంట్ దొరికింది. మేము వ్రతం చేయాల్సి ఉండే గూడెంగుట్ట సత్యనారాయణ స్వామి దగ్గర, పక్కకి ధర్మపురి టెంపుల్. ఆ రోజు అక్కడికి వెళ్తే అవన్నీ షూట్ చేశాను. అవన్నీ మంచిగా నీట్గా నా ఫోన్లో 4Kలో ఎడిట్ చేసి పెట్టడం స్టార్ట్ చేశాను. పెట్టడంతో పాటు నేను ఏం నేర్చుకున్నా అంటే ఎడిటింగ్ నేర్చుకున్నానండి. ఇదే టైంలో నేను ఎట్లా ఫోన్ కొన్నా కదా అని ఫోన్లో ఎడిటింగ్ చేయడం నేర్చుకున్నాను. మంచిగా లోగో ఒకటి తయారు చేసుకున్నానండి. యూట్యూబ్ మన ఛానల్ లోగో తయారు చేసుకోవాలి, సబ్స్క్రిప్షన్ బటన్స్ తయారు చేసుకోవాలి. అవన్నీ ఐడోగ్రామ్ అనే ఒక యాప్ ఉంటుందండి. అందులోకి వెళ్తే మీరు మీ ఛానల్ నేమ్ నాకు ఇట్లా కావాలంటే అందులో వస్తే అవి మీరు కాపీ చేసుకొని మనం పెట్టుకోవచ్చు. లేదంటే ఇన్షాట్లో కూడా మనం తయారు చేసుకోవచ్చు, అది మీ ఇష్టం. ఐడోగ్రామ్ అయితే ఈజీగా ఉంటుంది, ఇన్షాట్ అయితే మీ క్రియేటివిటీ మీరు యూజ్ చేసి తయారు చేసుకోవచ్చు. ఇది నాకు అక్కడ 500 నుంచి నేను ఇప్పుడు చెప్పాను, నేను గూడెంగుట్ట సత్యనారాయణ స్వామి టెంపుల్ ధరంపూర్కి వెళ్ళి షూట్ చేశాను. మెల్లమెల్లగా నాకు సబ్స్క్రైబర్లు పెరుగుతున్నారు. నా క్వాలిటీ పెరిగింది. ఎవరైతే నా వీడియో క్వాలిటీ బాగాలేదని చెప్పారో తర్వాత కాల్ చేసి మీ వీడియో క్వాలిటీ బాగుందని చెప్పాను. నా వీడియోస్ రీచ్ కూడా పెరగడం స్టార్ట్. నేను లాంగ్ వీడియోస్ చేస్తున్నాను, అలాగే shorts చేస్తున్నాను. కానీ నేను shorts మీద ఎక్కువ దృష్టి పెట్టాను. నా ఫస్ట్ గోల్ ఏంది, 1K సబ్స్క్రైబర్లు దాటాలి. ఫస్ట్ 500 దాటేశారు. నేను shorts మీద ఎక్కువ దృష్టి ఎందుకు పెట్టాను, shorts ద్వారా మనకు సబ్స్క్రైబర్లు ఎక్కువ వస్తారని. ఎందుకంటే నేను చేశాను, నాకు shorts ద్వారా ఎక్కువ వచ్చారు. నాకు లాంగ్ వీడియోస్ ద్వారా ఎవరికైనా లాంగ్ వీడియోస్ ద్వారా ఎక్కువ సబ్స్క్రైబర్లు రారండి. shorts మీద కాన్సన్ట్రేట్ చేయండి సబ్స్క్రైబర్లు. సో నాకు 1K కావాలి, shorts మీద చేస్తున్నాను, అలాగే లాంగ్ వీడియోలు చేసుకుంటూ నేను వెళ్ళిన కాడ shorts లాంగ్ వీడియోస్ చేస్తూ పెడుతున్నాను. అదే టైంలో మేము ఇప్పుడు మనకు ఫిబ్రవరిలో మేడారం ఉంది కాబట్టి మేము వేములవాడ కొండగట్టు వెళ్ళాల్సి వచ్చింది. వేములవాడ కొండగట్టు కూడా నేను చేస్తూ వీడియోస్ పెట్టాను. అప్పుడు అదే టైంలో వేములవాడలో కూల్చివేతలు అవి జరుగుతున్నాయి, భక్తులకు దర్శనాల మీద డౌట్స్ ఉండే, అవి చేశాను. అప్పుడు నాకు సబ్స్క్రైబ్ రావడం అంటే మనం ఏదైతే ట్రెండింగ్ ఉంటుందో అవిటిని కూడా మనం వెళ్తున్న క్రమంలో కంటెంట్ దొరుకుతుంది. మనం ఏదైతే ట్రెండింగ్ ఉందో ఆ వీడియోలను కొంచెం చూస్తూ మనం పెట్టాలండి. పెట్టినప్పుడు ఏంటంటే మనకు సబ్స్క్రైబర్లు పెరుగుతారు, రీచ్ బాగుంటుంది. తర్వాత 600 to 700 నాకు ఇప్పుడు నేను చెప్పాను కదా, వేములవాడ, కొండగట్టు, ధరంపూరి, ఈ మేము గూడెంగుట్ట, సత్యనారాయణ స్వామి ఇలాంటివి చేస్తుంటే 700 అయ్యారండి. దాని తర్వాత మేము తిరుపతి మొక్కుంటే తిరుపతికి వెళ్ళానండి. తిరుపతికి వెళ్ళేటప్పుడు నా దాంట్లో 700 సబ్స్క్రైబర్లు ఉండే. నేను తిరుపతి, కాణిపాక, కంచి, గోల్డెన్ టెంపుల్, విజయవాడ తిరిగినప్పుడు అన్నీ షూట్ చేసుకుని వచ్చాను. వచ్చిన తర్వాత రోజు కొన్ని చేసుకుంటా లాంగ్ వీడియోస్, shorts చేసుకుంటా పెడుతున్నానండి. పెడుతుంటే 700 నుంచి ఇక నాకు చాలా స్పీడ్గా వస్తున్నారండి. అదే క్రమంలో నేను మా వైఫ్తో ట్రైన్లో ఒకటి చేశాను, మా ఫ్రెండ్స్తో కొన్ని రీల్స్ చేశాను. మనం అన్ని దేవుళ్ళు ఏ పెడితే బాగుండదు అని చెప్పేసి మనకు ఉంటుంది, ఒకటే రూట్లో పోవాలనుకోకండి, మీ ఇష్టం. మనకు ఎట్లనైనా రావచ్చండి సబ్స్క్రైబర్. నేను కొన్ని డ్యాన్సులు చేసి పెట్టా, వాటికి కూడా మంచి రీచ్ వచ్చింది. నేను భయపడ్డాను, మరి దేవుళ్ళే చేస్తున్నాను కదా. నేను సింగరేణి ఎంప్లాయ్ కాబట్టి ఇప్పుడు ఇక్కడ నేను తిరుపతి నుండి వచ్చినాక మా మైండ్లో కొన్ని సింగరేణి వారోత్సవాలు జరగడము, సింగరేణికి సంబంధించిన మన రిటైర్మెంట్ డే జరగడం అలాంటివి కూడా షూట్ చేసి పెట్టాను. అదే టైంలో బిగ్ బాస్ నడుస్తుంది, అది అప్పుడు ట్రెండింగ్, బిగ్ బాస్ కూడా కొన్ని వీడియోస్ చేసి పెట్టాను. ఇలా నాకు 700 నుంచి 800, 900 చాలా ఈజీగా వచ్చేస్తున్నారు. అదే టైంలో మా 900 వచ్చాక మాకు మంచిర్యాల పక్కకే డిస్టిక్ ముల్కాలలో అమ్మవారి విగ్రహం స్వయంభుగా దొరికిందండి. అక్కడికి వెళ్ళి నేను కవరేజ్ చేశాను. నాకు లాస్ట్ వీక్ డైరెక్ట్ 110 సబ్స్క్రైబర్లు వచ్చారండి. దాని ముందు వీక్ 100 సబ్స్క్రైబర్లు వచ్చారండి. అంటే మన ఛానల్ వెళ్తున్న కొద్దీ గ్రోత్ పెరుగుతుంది, మనల్ని గుర్తుపడతారు, మన ఛానల్ అడిగి వాళ్ళే సబ్స్క్రైబ్ కూడా చేసుకున్నారు నేను అక్కడికి వెళ్ళినప్పుడు. అంటే మనము ఏం చేయాలంటే పట్టు వదలకుండా, ఎక్కడ నిరాశ చెందకుండా మన పని మనం చేసుకుంటూ వెళ్ళాలి. కంటెంట్ అదే వస్తుందండి, కంటెంట్ మన చుట్టే ఉంటుంది, మనం అదే గమనించాలి. నేను జాబ్ చేస్తాను, నేను తీర్థయాత్రలకు వెళ్ళాను, నేను బయట ఎక్కడికి వెళ్ళినా నేను కంటెంట్ మన చుట్టే తిరుగుతుంది. ఆ కంటెంట్ను మనం క్రియేట్ చేయాలి. దాంతోపాటు ట్రెండింగ్ అయితే ఏం నడుస్తున్నాయో అవి కూడా కంపల్సరీ వాటిని టచ్ చేస్తూ ఉండాలి. నీకు దాని మీద అవగాహన ఉంటే వాటి మీదనే ఫుల్ ఫ్లెడ్జ్డ్ అని, అవగాహన లేకపోతే నార్మల్గా టచ్ చేస్తాను. నాకు బిగ్ బాస్ వీడియోలు పెట్టడం వల్ల కూడా ఒక 100 సబ్స్క్రైబర్లు వచ్చిండ్రు. నేను అమ్మవారి దానికి సంబంధించినప్పుడు 100కి ఎక్కువ సబ్స్క్రైబర్లు వచ్చిండ్రు. అది నేను కావాలని చేయలే, అవి నా ప్రయాణంలో పాటుగా వచ్చాయండి. నేను 1K subscriber live streaming కూడా పెట్టాను. నాకు అంతకుముందు లైవ్ పెట్టలేదు. ఎందుకంటే నేను ఇప్పుడు ఇలాంటివి చెప్పాలంటే మినిమం 1K సబ్స్క్రైబర్లు అయితేనే నేను మీ ముందుకు వచ్చి ఇలాంటివి చెప్తే మీరు వింటారు. నాకే 1 సబ్స్క్రైబర్ లేకపోతే నేను చెప్తే మీరు వింటారా? పోరా బాబు గొట్టంగా పక్కకంటారు. నేను మెయిన్గా చెప్పేది ఏంటంటే ప్లీజ్ మీకు ఎవరైనా తమ్మునేల్ 1 డేలో 1K అంటే చలో స్కిప్, వాళ్ళ వీడియో చూడకండి, టైం వేస్ట్. వన్ డేలో 4K hours skip, పక్కకు దొబ్బేయండి. ఎవరైనా పెయిడ్ ప్రమోషన్స్ అయితే అదే వాళ్ళు, ఎందుకంటే అట్లా చేయొద్దండి. మనం యూట్యూబ్ నుంచి మనం ఖచ్చితంగా నేర్చుకుంటాం, అవన్నీ మనకు ఆ పాఠాలన్నీ మనకు తర్వాత ఉపయోగపడతాయి. ఖచ్చితంగా సక్సెస్ అవుతాం. నేను 3 మంత్స్లో 1000 సబ్స్క్రైబర్లు అవుతారు అనుకోలేదు, నేను 4 మంత్స్ 6 మంత్స్ అనుకున్నాను, కానీ నేను 3 మంత్స్లోనే రీచ్ అయ్యాను. దానికి నేను చాలా కష్టపడ్డాను, చాలా ఎడిటింగ్లు కావచ్చు, నేను సొంతంగా చేసుకున్నా. కొన్ని మా స్టార్టింగ్లో మా ఫ్రెండ్స్ చేసి ఇచ్చారు. మా ఫ్రెండ్స్ నాకు చాలా బాగా హెల్ప్ చేశారండి. కొంతమంది ఫ్రెండ్స్, కొంతమంది నెగిటివ్ అంటే నెగిటివ్ అనుకోవద్దు, వాళ్ళు మన నెగిటివ్స్ చెప్పినప్పుడు వాటిని మనం పాజిటివ్గా చేసుకోమని చెప్తారు, వాళ్ళ తప్పేం లేదు. నాకు వీడియో క్వాలిటీ గురించి చెప్పారు, నేను మార్చుకున్నాను. కొంతమంది సౌండ్ గురించి చెప్పారు, కొంతమంది మాట్లాడే విధానం కెమెరాను చూసి అలా వాళ్ళు చెప్పిళ్ళు వాళ్ళందరూ. కానీ వాళ్ళని మనం ఎప్పుడు తప్పు తీసుకోవద్దు. అవన్నిటి మళ్ళీ వాళ్ళతోనే నేను అప్రిషియేషన్స్ పొందానండి. నేను ఒక కొలాబ్ అడుగుతూ నాకు ఒకరు ఇవ్వలేదు, నీ దాంట్లో అంత క్లారిటీ లేదని. అదే వారు నాకు కొలాబరేషన్ ఇచ్చారు, నన్ను మెచ్చుకున్నారు. చూసారా, వాళ్ళు మన గురించి చెప్పింది మన మంచికే. అతను ఎవరైనా కానీ అవన్నింటినీ పాజిటివ్గా మలుచుకోవాలి, పాజిటివ్గా తీసుకోవాలి, ఎక్కడ నిరాశ పడకూడదు, స్పోర్టివ్గా ముందుకెళ్ళాలి. ఇప్పుడు మనం దేనినైనా నెగిటివ్ ఉంటుంది, పాజిటివ్ ఉంటుంది. పాజిటివ్ని ఉత్సాహంగా తీసుకొని ముందుకెళ్ళాలి, నెగిటివ్ను మనం ఏం తప్పు చేస్తున్నామో మార్చుకుంటూ ముందుకెళ్తే ఖచ్చితంగా సక్సెస్ అవుతాం. నేను సంపాదించానండి 1K సబ్స్క్రైబర్లు. త్వరలో 4000 వాచ్ అవర్స్ కూడా సంపాదించినాక దాని గురించి మాట్లాడతాను. ఇప్పుడు మాట్లాడితే మీరు నీయే కంప్లీట్ కాలేదు కదా అంటారు, అవిటి కూడా దగ్గరలో ఉన్నాను నేను. ఇదండి మెయిన్గా చేయాల్సింది ఏంటంటే, కొంతమంది చెప్తారండి ఎస్ఈఓ, పాపం వాళ్ళు కరెక్ట్గా చెప్తారు. అలాంటి వాళ్ళే జెన్యున్గా కొంతమంది ఉంటారు. జ్యోతి నంద్యాల అనే ఒక యూట్యూబరు చాలా బాగా చెప్తారు. ఎస్ఈఓ మాత్రం కొంచెం కరెక్ట్గా చేసుకోండి, చేసుకోవాలి మనం కూడా మరీ అని ఎస్ఈఓ కరెక్ట్గా చేసుకోవాలి. నెక్స్ట్ చాట్ జీపీటీని వాడుకోండి, కీవర్డ్స్ని కానీ టైటిల్స్ కానీ బాగా ఇస్తుంది. తమ్నేల్ కూడా చాట్ జీపీటీలో చేసుకోవచ్చు. మన ఇమేజ్ ఇచ్చి మనకి ఏం కావాలని కింద కొడితే చాట్ జీపీటీలో మంచి మంచి, నేను ఇలాంటి 500 సబ్స్క్రైబర్స్ తర్వాత చాట్ జీపీటీని యూజ్ చేసి తమ్నేల్స్ తయారు చేశాను. ఈ ఎస్ఈఓ కూడా జ్యోతి నంద్యాల మేడం ఛానల్ చూసి ఎస్ఈఓ అని నా సెట్టింగ్స్ కొన్ని మార్చుకున్నాను. దానివల్ల కొంచెం మనకు ఉంటుంది. వాళ్ళు కూడా యూట్యూబ్లో చెప్పేవాళ్ళు కొంతమంది మంచిగా ఉంటారు, మంచి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. అలాంటివి చూడండి కంపల్సరీ, అవి మనకు యూజ్ అవుతాయి. కొన్ని ఉంటారు 1K అని మనల్ని పర్షన్ పర్షన్ అని చెప్తారు 1 డే అని, అలాంటి వాళ్ళని స్కిప్ కొట్టండి. ఇంకొకటి ఏంటంటే నేను చెప్పేది ఒక్క నిమిషం అండి, ఎడిటింగ్లో ఖచ్చితంగా మనం ఛానల్ లోగో వేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకుని కొంచెం అఫీషియల్గా కనబడుతుంది మనది. అలాగే ఓకే అండి, నేను ఇదే మీకు చెప్పాలనుకున్నాను నా ద్వారా. ఇది అంతా జెన్యూన్ అండి, నేను అంతా మీకోసం హోంవర్క్ చేసుకుని మరి చెప్పాను. మీకు డౌట్ ఉంటే నా ఛానల్లోకి వెళ్ళండి, ప్రతాప్ కొల్లేరు వెళ్ళి చూడండి. చూస్తే నేను చెప్పింది అబద్ధం మీకే తెలిసిపోతుందండి. మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. న్యూగా కొత్తగా స్టార్ట్ చేసిన యూట్యూబర్లకి ఇది ఖచ్చితంగా హెల్ప్ అవుతుందండి. ఇప్పుడు అడుగుతున్నాను, స్టార్టింగ్ నేను అడగలేదు, ప్లీజ్ నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ ఇవ్వండి, అలాగే నాకు సబ్స్క్రైబ్ చేయండి. మీరు నాకు లైకులు కొట్టి సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్లు పెట్టండి, నేను ఖచ్చితంగా మీకు రిప్లై ఇస్తాను. మీరు లైకులు మీరు సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేస్తే నా అనుభవాలను మీకు యూజ్ అయితే అనుకుంటే కొత్త యూట్యూబర్లకు ఖచ్చితంగా నా అనుభవాలను షేర్ చేస్తాను, మీకు హెల్ప్ఫుల్గా ఉంటానండి. మీకు ఎవరికైనా ఏదన్నా కొలాబ్ కావాలి వీడియో అంటే కూడా నేను కొలాబ్ చేస్తానండి. అంటే నేనేం పెద్ద అది యూట్యూబర్ అనట్లేదు, నా వల్ల మీకు ఏదన్నా హెల్ప్ అవుతుంది అనుకుంటే నన్ను అడగండి, మీకు నేను ఖచ్చితంగా చేస్తానండి మీ వీడియో బాగుంటే. Thank you, thank you so much. Signing off.